హాయ్ హలో అండి. ఉగాది పచ్చడి ఇది ఉగాది రోజు మనకి ముందుగా గుర్తొచ్చేది ఈ ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి అనేది మనకి కేవలం ఉగాది రోజు చేసుకునేదే కాదు, మన జీవితంలాగే ఈ ఉగాది పచ్చడి కూడా ఉంటుందని పెద్దలు అనేవారు. ఫస్ట్ నేను ఉగాది పచ్చడి పచ్చడి కోసం నేను మామిడికాయని, బెల్లాన్ని, చింతపండు, వేప పువ్వు, కారం కోసం మిరియాల పౌడర్ అనేది యూజ్ చేశాను. ముందుగా నేను చింతపండు తీసుకున్నాను. చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని నెక్స్ట్ మామిడికాయని తీసుకున్నాను. మామిడికాయని తీసుకొని ఫస్ట్ పైన తొక్కంతా తీసేసుకోవాలి. లైట్గా తీసుకుంటే సరిపోద్ది, ఎక్కువగా తీసుకోవసరం లేదు. తీసుకున్నా పర్వాలేదు, తీసుకోలేకపోయినా పర్వాలేదు, కానీ నేను లైట్ లైట్గా తీసాను. తీసి దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఫస్ట్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఇవి కంప్లీట్గా ఆప్షనల్. కొబ్బరి ముక్కలు అనేది తురుముకొని నేను ముందుగానే ఉంచుకున్నాను. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొత్త చింతపండు మాత్రమే వాడాలి దీనికి. అప్పుడైతేనే మనకి కొత్త సంవత్సరం కదా, అన్నీ కొత్త కొత్తగా వాడతారు. సో కొత్త చింతపండు మాత్రమే తీసుకోండి. కొత్త చింతపండు ఇలాగా ఈ సంవత్సరం వస్తుంది కదా, ఆ చింతపండు తీసుకొని ఇలాగా పిండుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను వేప పువ్వునైనా తీసుకొని ఇలాగ ఓన్లీ పువ్వును మాత్రమే వలుచుకుంటున్నాను, తుడుముకుంటున్నాను. పువ్వును మొత్తం ఇలా తుడుముకొని ఒక ప్లేట్లో వేసుకున్నాను. వేసుకొని ఫస్ట్ చిన్నది కొంచెం నలుపుకోవాలి, చేదు అనేది బయటకు వస్తుంది. కొంచెం నలిపి వేస్తున్నాను ఇందులో. వేసిన తర్వాత ఒక అర స్పూన్ అనేది మిరియాల పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. నేను ముందుగానే మిరియాలని ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటాను. సో దాన్ని కూడా మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేశాను. అండ్ అరటిపండు కూడా వేసుకున్నాను. అరటిపండు వేసుకోవడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది ఉగా ఉగాది పచ్చడి అనేది. అండ్ బెల్లం తురుము కొత్తది వేసుకోండి. అన్నీ మా ఉగాది పచ్చడి రోజు నానమ్మ వాళ్ళు అనేవారు అన్నీ కొత్తవే వాడాలి అనేవారు. సో అన్నీ కొత్తవే వాడతాను నేను. నెక్స్ట్ వేపిన శనగపప్పు, సాల్టు ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని రెడీ చేసుకోవడమే, అంతే, ఉగాది పచ్చడి రెడీ. ఇది తెలుగువారి స్పెషల్ పచ్చడి కూడానా. మన జీవితం ఎలా ఉంటుందో ఈ ఉగాది పచ్చడి కూడా అలాగే ఉంటుందని అనేవారు మన పెద్దలు.